జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే, గత వారం రోజులుగా Rajitha Mynampally గారి గురించి మాట్లాడుకుంటున్నారు, న్యూస్లో వస్తున్నాయి. ఆ మేడం కూడా అంత బాధల్లో కూడా మాట్లాడుతున్నారు బయటకు వచ్చి. కానీ నేను మాట్లాడకపోవడానికి కారణం ఏంటి అంటే, అంత బాధల్లో ఉన్న మనిషి కూడా నా కూతురు గురించి దయచేసి ఏది మాట్లాడద్దు, సూసైడ్ అని మాట మాట్లాడమాకండి అని దండం పెట్టి చెప్తున్నారు. Rajitha Mynampally గారు ఎంతమందికి ఎన్ని యూట్యూబ్ ఇంటర్వ్యూస్ ఇచ్చారో, ఎంత గొప్పగా ఇన్ఫ్లుయెన్సరో అన్నీ మనకు తెలిసిన విషయమే. ఈరోజు మాట్లాడుకునేది ఏంటి అంటే, doctor అనన్య గురించి మాట్లాడుకుందాం. వాళ్ళ పాప కమల పిల్లలు, పెద్ద పాప పెళ్ళైపోయి యూఎస్లో ఉంటారు, చిన్న పాప ట్రిప్కి వెళ్ళారు. ట్రిప్కి వెళ్ళి నదిలో ఈత కొడదామని దూకే ప్రయత్నంలో చనిపోయారు. దానికి చాలామంది చాలా రకాలుగా అది సూసైడ్ అనుకుంటా అదనుకుంటా అంటే, ఒకటి Rajitha Mynampally గారు కూడా, మీరు కూడా మేడం మీ బాధని ఎవరు తీయలేంది, మీ కష్టాన్ని ఎవరు, దేవుడు కిందకొచ్చి నీకు ఇంకో వరం ఏదైనా కావాలి అన్నా కూడా నాకు బిడ్డే కావాలి అని అడుగుతారే తప్ప ఇంకో వరం కోరుకోలేని పరిస్థితుల్లో ఉన్న తల్లి, ఒక తల్లికే తెలుస్తుంది ఆ తల్లి పడుతున్న బాధ ఏంటో. ఒక గంట కూతురు కనిపించకపోయినా, ఒక కనీసం ఫోన్ రాకపోయినా ఆ బాధ ఎలా ఉంటుందో ప్రతి తల్లికి తెలుస్తుంది. మీరు ఈ ఫీల్డ్లో ఉండి కూడా సొంత మనుషులు, సొంత బంధువులే మన్ని పుల్లల్లాగా పొడుస్తూ ఉంటారు, కాకి పొడిచినట్టుగా పొడుస్తూ ఉంటారు. అలాంటిది బయట జనం కూడా అలా మాట్లాడకుండా ఉంటారని మీరు ఎలా అనుకుంటున్నారు? కూతురు పోయిన బాధ ఒకే వైపు అయితే, ఆ కూతురు గురించి వస్తున్న వీడియోలు చూసుకుని బాధపడుతుంటామంటే మీ అంత ప్రజల్లో ఉన్న వ్యక్తి మీకు కరెక్ట్ కాదు అని చెప్తాను మేడం నేను. మీ ధైర్యాన్ని మీరు కోల్పోమాకండి. ఒక మనిషి పెట్టే కామెంట్కో, ఒక మనిషి పెట్టే ఇదికో, ఇప్పుడు యూట్యూబ్లో అన్ని వీడియోలు వస్తాయి మేడం, మీ వీడియో కూడా వస్తుంది, ఇంకోళ్ళు కూడా చెప్తుంటారు నాలాంటి వాళ్ళు ఒక పది మంది. ఏ వీడియో ఏ మనిషి ఎలా చెప్తున్నారు, ఏది ఏది కరెక్టు, ఏది కరెక్ట్గా మాట్లాడుతున్నారు, ఏది మాట్లాడితే మనకి అది ఉపయోగం ఆ వీడియో అని చెప్పి జనాలు తీసుకుంటున్నారా తీసుకోవట్లేదా? వ్యూస్ కోసము, సబ్స్క్రైబర్స్ కోసము, ఆ పి ఆ పాపిష్టి డబ్బులు సంపాదించడం కోసం చేసే మనుషులు మాటలు మీరు పట్టించుకుని బాధపడితే కరెక్టేనా? అంత గుండెలు అలసిపోయేలాగా ఎడవాలా మేడం? నేను ఈ వీడియో చేస్తే కంట్రోల్డ్గా చేస్తానో చేయలో అని చేయనో అని నాకు భయం వేసే ఈ వీడియో చేయలేదు చాలా రోజులు. ఎందుకంటే దేవుణ్ణి అడుగుతాను, నా ఆస్తి అంతా ఇచ్చేస్తాను స్వామి, ఆస్తిపాస్తులు తీసేసుకుని నా బిడ్డని ఇచ్చేసేయి, సిగ్నల్ లైట్ల దగ్గర అడుక్కు తింటాను కావాలంటే, ప్లీజ్ నా కూతుర్ని నాకు ఇచ్చేసే అని చెప్పి అడుగుతున్నారు ఆవిడ ఎంత దీనంగా. ఇంకోటి, మనం ఏ చిన్న విషయం జరిగితేనో దేవుణ్ణి వెంటనే నిందించేస్తాం, దేవుణ్ణి నమ్మటం మానేస్తాం. అలాంటిది ఆ కుటుంబం అంతా వాళ్ళ సిస్టర్ అడిగారట, వాళ్ళ పెద్ద కూతురు, అమ్మ రామకోటి దాని పుస్తకం కూడా నేనే రాయాలి కదమ్మా, నా బుక్ కాకుండా ఇప్పుడు దాని బుక్ కూడా నేనే రాయాలి కదా అని చెప్పి అడుగుతున్నారట. ఎవరండి నిజంగా ఆవిడ చెప్పినట్టు రామకోట్లు రాస్తున్న పిల్లలు ఎక్కడన్నా కనిపిస్తున్నారా మనకి? అరే పొద్దున్నే లేచి స్నానాలు చేయండిరా అంటే కనిపించని పిల్లలు, దేవుడి గుడికి వెళ్దాం రమ్మంటే కనిపించని పిల్లలు, రామకోటి రాస్తాను, పేదలకి దానం చేస్తాను, పేదలకి వెళ్ళి ఉచిత సర్వీస్ చేస్తాను, కళ్ళు లేని వాళ్ళ దగ్గరికి వెళ్ళి నా సర్వీస్ అందిస్తాను, వాళ్ళతో పాటు నేను ఉంటాను, వాళ్ళతో వెళ్తాం మనం కూడా ఆశ్రమాలకి, చక్కగా దూరంగా నుంచుంటాం, చక్కగా కనపడతాం, మాట్లాడతాం, లేకపోతే ఒక హగ్గిస్తాం. కానీ ఇరవై నాలుగు గంటలు ఆ పిల్లలందరినీ మెలేసుకుని ఉండటం అంటే అది ఎవరికి సాధ్యం తెలుసా చెప్పండి? doctor వృత్తి అనేది ఒక దేవుడు మళ్ళీ వచ్చి మనకి మనిషి రూపంలో అందించే వృత్తి, అంత గౌరవమైంది. ఆవిడ ఒక మాట అన్నారు, దీనికి నేను మాత్రం ఖచ్చితంగా ఏకీభవిస్తాను. ఫ్రెండ్స్ అనేవాళ్ళు ఖచ్చితంగా వాళ్ళని నిందించడం కాదమ్మా అని చెప్తున్నారు, కానీ నేనైతే ఖచ్చితంగా నిందించాలి. ఒక మనిషి కొండరాళ్ళ మీద నుంచుని స్విమ్ చేస్తాను, ఈత కొడతాను అన్నప్పుడు అక్కడ రాళ్ళున్నాయేమో అని తన వెనకాల వచ్చి ఆ ఫ్రెండ్స్ తీసుకెళ్ళిన వాళ్ళు సెక్యూరిటీగా లేనప్పుడు అలాంటి ఫ్రెండ్స్ వెళ్ళకూడదు అసలు. ఒక నలుగురం కలిసి మనం వెళ్తున్నప్పుడు బాధ్యతగా ఒక మనిషికి దాంట్లో ఏదైనా తక్కిన వాళ్ళందరికీ పేర్లు చెడ్డ పేర్లు వస్తాయి. ఆ మనిషి దూకుతున్నప్పుడు తన వెనకాల లేకపోయినా ఆ దూకుతున్నప్పుడు ఆ కొండరాయి కింద ఏదైనా ఉందేమో, దానికి దెబ్బ తగులుతుందేమో, రేపు ఇంటికి వెళ్ళిన తర్వాత ఆంటీకి మనం ఏం సమాధానం చెప్పుకోవాలి అని ఆ పిల్లల్లో జాగ్రత్త లేనప్పుడు మీరు పక్క ఫ్రెండ్స్తో వెళ్ళే అర్హత మీకు లేదు. ఏ స్టూడెంట్స్ కన్నా నేను ఇదే చెప్తున్నాను. ఆవిడ్ని అనన్య అని అను అని పిలుస్తారట. అను వెనకాల ఉండి తనకి సపోర్ట్గా ఆ ప్లేస్లో తను దూకుతుంది, ఈత కొడుతుంది అన్నప్పుడు కింద ఏమైనా కొండరాళ్ళు ఉన్నాయేమో, ఆ ఎత్తు ఎంత ఉందో చూసుకోకుండా ఎక్కడో అర కిలోమీటర్లో దూరంలో ఒక ఫ్రెండ్ కూర్చుని చక్కగా కబుర్లు చెప్తుంది. అంటే నీ ఫ్రెండ్ ఈత కొడతానంది స్విమ్మింగ్ పూల్లో కాదే, చిన్న ఏదో టబ్బులో కాదే, ఒక నదిలో. అలాంటి ప్లేసుల్లోకి వెళ్ళి ఒక ఫ్రెండ్ని కాపాడుకోవడం, సేవ్ చేయడం చేత కానప్పుడు తక్కిన ఫ్రెండ్లతో వెళ్ళే అర్హత పిల్లలకి లేదు అని చెప్తాను నేను. కానీ పాపం ఆ మేడం అది కూడా నిందించలేదు. ఇంకోటి చెప్పారు, ఎందుకయ్యా నా బిడ్డ చనిపోతే సూసైడ్ చేసుకుందని చెప్పి రాస్తున్నారు రాతలు, ఇవన్నీ కరెక్టేనని అడుగుతున్నారు.
మేడం, బంధువుల్లోనే రాబందులు ఉన్న రోజుల్లో మీరు బయట వాళ్ళ గురించి ఎలా ఆలోచిస్తున్నారు? దానికి నేనే ఎగ్జాంపుల్. మనిషి చనిపోయిన తర్వాత ఒక మనుషులు పొడిచేది ఉంటుంది చూసారా, అది చాలా భయంకరమైంది. మిమ్మల్ని చూస్తుంటే, మీరు బాధపడి ఏడ్చేది చూస్తుంటే మేము మేము ఏడ్చింది మాకు కనిపిస్తుంది. మదర్ చనిపోయినప్పుడు ఫస్ట్ వేవ్ కోవిడ్ అప్పుడు ఆవిడకి హెల్త్ ప్రాబ్లంతో చనిపోయింది. మోషన్స్, సిలైన్ బాటిల్స్ ఎక్కించాము, హాస్పిటల్ చేర్పిస్తే బంధువులందరూ ఫోన్ చేస్తారు. ముఖ్యంగా మా మేనత్త. మొన్న నన్ను ఒక సిస్టర్ పెట్టారు, మేడం మీరు బంధువులతో బాగా ఉంటారా, బంధువులతో కలిసి ఉంటారా అని. మేం బంధువులతో కలిసి ఉంటాం, మీరందరూ కూడా బంధువులతో కలిసి ఉంటారు. బంధువులు మనతో కలిసి ఉండటం కదా గొప్ప విషయం, అవునా కదా? ఆ ఆ సిస్టర్ అడిగిందని కామెంట్కి రిప్లై చెప్తాను. సొంత మేనత్త, నాన్నగారికి ఒక్కగానొక్క చెల్లెలు, నలుగురు అన్నదమ్ముల మధ్యలో ఒక ఆడపిల్ల. అత్తయ్యని ప్రచారం చేయటం కాదు, మనస్తత్వాల ప్రచారాలు చేసుకోవాలి మన వీడియోలో. అమ్మ చనిపోయింది, అత్తయ్య పెద్దదానివి, బయటికి వస్తే కోవిడ్లు లాక్డౌన్లు పెడుతున్నారు కదా, నువ్వు రామాకత్తయ్య, చిన్నపిల్లలు ఉన్నారు, కూతురు పుట్టింట్లోనే ఉంటుంది, ఇల్లరికం తెచ్చుకుంది, వన్ ఇయర్ బాబు, టూ త్రీ ఇయర్స్ పాప ఉన్నారు అత్తయ్య, నువ్వు బయటికి ఆటోలు ఎక్కి అవి ఎక్కి రావాలి కదా. మా అత్తయ్యని ఇప్పటికి కూడా మమ్మల్ని ఎంత హింసించినా, కోర్టులకు లాగినా, ఆస్తుల కోసం వా వేసిన మా అత్తయ్యని మేము వెళ్ళి ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు వేరే ఊరు, మా ఊ మా సొంత ఊరు వెళ్ళేప్పుడు మా అత్తయ్యని మా కారులోనే ఎక్కించుకెళ్తారు మా తమ్ముళ్ళు. అంత ఇష్టం మా అత్తయ్య అంటే మాకు. కానీ ఆవిడ అమ్మ విషయంలో ప్రవర్తించింది చూసారా, ఎప్పటికీ క్షమించరాని నేరం. అయితే వాళ్ళ కొడుకు మాధవ్ అన్నాడు, వదిన మేము వచ్చేస్తున్నాం, కింద ఉన్నాం, అక్కడున్నాం, ఇక్కడ ఉన్నాం అంటే, సరే నీ ఇష్టం రా, మేమైతే చెప్పాము, తర్వాత అమ్మ పెద్దది అరవై ఏళ్ళు, ఆస్మా ఉంది, చిన్నపిల్లలు ఇంట్లో ఉన్నారు, నీ ఇష్టం అన్న. ఇంతేనండి జరిగింది. అమ్మ అంత్యక్రియలకి వెళ్ళిపోయాం, అపార్ట్మెంట్లో వాళ్ళం, ఫ్రెండ్స్ అందరం కలిసి, సారీ అందరం కలిసి వెళ్ళాం. వెళ్ళిన తర్వాత వచ్చేసి సాయంత్రం ఈవినింగ్ సెవెన్కి ఇట్లాగా రజిత్ గారు ఏడ్చినట్టుగానే మేమందరం శోకాలు పెట్టి ఇంట్లో కూర్చుని నలుగురం, ఇద్దరు తమ్ముళ్ళు, నేను, చెల్లెలు అందరం కలిసి ఏడుస్తుంటే ఫోన్ వచ్చింది. దాంట్లో మా అత్తయ్య, అత్తయ్య కొడుకు ఫోన్ అనమాట. ఏ అత్తయ్య అంటే అయిపోయినాయి అమ్మ కార్యక్రమాలు అన్నారు. అమ్మ అంత్యక్రియలు కూడా వాళ్ళకి, మా పిన్నులకి, మా అమ్మగారి చెల్లెళ్ళకి అందరికీ ఆన్లైన్లో చూపించాం. వాట్సాప్ కాల్, వీడియో కాల్ చేసి మా పెద్దమ్మ గారికి అందరికీ రాలేకపోయారు కాబట్టి పెద్దవాళ్ళు కదా వాళ్ళందరూ. ఎవరైనా అదే మాట చెప్పాం, వస్తే ఇబ్బంది పడతారు, మన ఇంట్లో మనం బాగానే ఉన్నాం, బయట ఎట్లా ఉంటుందో, వాళ్ళు వెళ్ళిన తర్వాత వాళ్ళు సేఫ్గా వెళ్ళకపోతే ఏమవుతారని మేము ఆలోచిస్తే మేనత్త ఫోన్ చేసి అంత్యక్రియలు అయిపోయినాయా అన్నారు. అయిపోయినాయి అత్తయ్య, వచ్చేసాం. ఏమే మీ అమ్మ కరోనాట కదా, కరోనాని దాచిపెట్టి మమ్మల్ని పిలిపించి మీరు చంపేద్దాం అనుకున్నారా అని అడిగింది. చాలా బాధ కలిగింది, కోపం వచ్చింది, ఏమీ చేయలేని నిస్సహాయత.
అదేంటి దాచిపెట్టడం? పోనీ వాళ్ళు ఏమన్నా వచ్చేసి అమ్మ అంత్యక్రియలకు హాజరైతే మేము దాచిపెట్టి వాళ్ళందరినీ పిలిపించాం అనుకోవచ్చు. అసలు మీరు పెద్దవాళ్ళు రామాకండి, మాధవ్ అంటే వాడు చిన్నవాడు, వాడిని పంపించత్తయ్య అని చెప్పి అంటే అప్పుడు పెద్ద గొడవ వేసుకుంది. నాకు ఊరి దగ్గర బలానా పప్పీ చెప్పింది, మీ బాబాయ్ కూతురు, మీ అమ్మ కరోనా వచ్చిందంటే అది దేవత, అది ఏం చెప్తే అదే నిజమా? మా ఇంట్లో కుటుంబంలో ఐదు నెలల పాటు అందరం హాస్పిటల్లో ఉన్నాం, కోవిడ్ వచ్చింది, చచ్చి చెడి డెల్టా వేరియంట్ అన్నారు డాక్టర్లు, పెద్ద పెద్ద అతి భయంకరమైన వైరస్ అన్నారు, బతికి బట్టగట్టి బయటకు వచ్చాం, ఎవరికీ చెప్పలేదే. అమ్మ కార్యక్రమానికి కూడా రావద్దన్నాం. అత్తయ్యకి పెళ్లి లేట్ అయితే పెళ్లి కొడుకులను చూసి పెళ్లి చేసి కన్యాదార పోసి గుళ్ళల్లో పూజలు చేసి కాలసర్పదోషాలంటే ఆ పూజలు చేయించి మా పిన్నులకు వచ్చిన సంబంధాలన్నీ మా అత్తయ్యకి చూసి ఎన్నో చేసి దగ్గరుండి మా పిన్న అత్తయ్యకి పెళ్లి చేసిన అమ్మ సొంత తల్లి లాంటిదైతే పురుళ్ళు పోసి ఇన్ని చేస్తే ఊర్లో ఉండి దిల్సుఖ్ నగర్ దగ్గర నుంచి కూకట్పల్లి రాలేకపోయింది అత్తయ్య. దీనికి ఏమంటారు రజనీ గారు మీరు? ఒక మనిషి బయట మనిషి మన విమర్శ విమర్శ విమర్శించి పొడవటం కాదు, ఇంట్లో వాళ్ళు పొడు పొడుస్తుంటారు చూసారు కాకుల్లాగా గద్దల్లాగా, వాళ్ళు అతి భయంకరమైన ఇది రాకపోగా నిందలు వేయటం. అంటే అమ్మ ఒక కారణంతో చనిపోతే వాళ్ళు ఇంకో కారణం యాడ్ చేయటం. సరే కోవిడ్తోనే పోయింది అనుకుందాం, సరే కోవిడ్తో పోయింది ఏంటి ఇప్పుడు జనం ఎవరు పోలేదా, అమ్మొక్కతే పోయిందా అని చెప్తాం కదా. అలా కాకుండా మనిషిని పొడిచి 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 చంపి మమ్మల్ని కూడా చాలా రోజులు హింసించి ఈ రోజు కూడా మా అత్తయ్య అంటే ద్వేషం లేదు మాకు. మా అత్తయ్య కనపడితే కౌగులించుకుంటాం, కార్లలో ఎక్కించుకెళ్తాం, మా అత్తయ్య నడిపించాం, కోర్టుకి వెళ్ళాం. ఎప్పుడో తాత ముత్తాతలు వంద ఎకరాల పొలం అమ్మేసి ఈ రోజుకి నాన్నగారిని ఎనభై ఏళ్ల వయసులో కోర్టు చుట్టూ లాగినా, నిన్న కాక మొన్న పదేళ్ల క్రితం యాభై లక్షల రూపాయలకి పుట్టింటి వాళ్ళు ఇచ్చిన ఆస్తి అమ్ముకుంటూ వెళ్ళిన ముప్పై ఎకరాలు పుట్టింటి వాళ్ళ ఆస్తి ఇచ్చిన ఆవిడకి ఇంకా కరువు సరిపోలా. మన యూట్యూబర్స్ ఎవరికైనా ముప్పై ఎకరాల పొలం మీ తాత ముత్తాతలు ఇచ్చారేమో, ఇరవై నాలుగు ఎకరాల పొలం మీరు ఎవరన్నా చెప్పండి నాకు. మన సబ్స్క్రైబర్ ఒక మేడం అడిగిందని చెప్తున్నా, బంధువులు మీతో బాగుంటారా అండి అని అడిగారు. బంధువులు మనతో బాగుంటాం కాదు, బంధువులతో మనం బాగున్నామా? వాళ్ళు అన్న మాటలు క్షమించేయటం, వీళ్ళు మన మేనత్త, వీడు మన పెదనాన్న, వీడు మన బాబాయ్, వీడు మన బాబాయ్ కొడుకు అని చెప్పి ముందుకెళ్ళిపోవడం ఉంటేనే బంధువుల్లో మనం బాగా ఉండగలుగుతాం. ఎవరూ పలకరించలేదు, ఎవరు రాలేదు, ఎవరు ఏమీ చేయలేదు, అయినా మనం ద్వేషం పెట్టుకోలే. రేపు అత్తయ్య చచ్చిపోతుంది, పెద్ద అవుతుంది, అత్తయ్య చనిపోతుంది, వెళ్ళటం మానేస్తామా? పుట్టింటి తరపు నుంచి ఏం చేయాలో అన్నీ చేస్తాం అత్తయ్యకి.
తను రాలేదని అమ్మ పోయినప్పుడు మనం మానేస్తాం, వెళ్తాం. అందుకని ఈ అను చనిపోయిన దానికి కూడా ప్రజలు అన్నారు, జనాలు అన్నారు, యూట్యూబుల్లో సూసైడ్ అని పెట్టారు, రామకోటి రాసిన పిల్లకి ఇలాంటి ఇదా అయ్యా పెట్టేది మీరు అని అడుగుతున్నారు. ఇవన్నీ మీరు బాధపడటం ఏంటండి? మీ మీ అమ్మాయి ధైర్యానికి, మీ తెలివితేటలకి మీరు ఎక్కడో ఉండాల్సిన మనిషి. మీరు తొందరగా కోలుకుని జనానికి దగ్గరగా వచ్చి, మీ అమ్మాయి మీతో పాటే ప్రజల సేవలో ఉంది, కింద అమ్మాయి సేవ చేయడం అయిపోయి దేవుడు పైకి పిలిపించి పైన సేవ చేయించుకోవడానికి అమ్మాయిని పిలిపించాడు అనుకోవాలి. కూతురు పది నిమిషాలు కనపడకపోతే ఏ తల్లికి ఎంత బాధ ఉంటుందో అది ఎవ్వరూ తీలేనిది, ఎప్పటికీ ఆ బాధ తీరంది. అమ్మ పోతేనే త్రీ ఇయర్స్ అవుతుంది, ఎప్పటికీ తట్టుకోలేకపోతున్నాం. ఇంకా అలాంటిది కన్న కూతురు ఎంతో అల్లార ముద్దుగా, అందులో కమల పిల్లల్లో ఒక పాప అంటే, చిన్న కూతురు అంటే తల్లికి మహాప్రాణంగా ఉంటుంది. అలాంటిది ఎంత బాధగా ఉంటుంది చెప్పండి. ఆవిడ తొందరగా కోలుకోవాలని రజిత గారు, మీ పాప ఆత్మకు శాంతి కలగాలని, వెధవలు రాసే కామెంట్లకు కానీ వెధవలు పెట్టే తంబినేల్స్ కానీ మీరు బాధపడకుండా మీ పాప జ్ఞాపకాలతో చక్కగా మంచిగా కోలుకోవాలని, మంచిగా ఆరోగ్యంగా ఆ అమ్మాయి వదిలేసిన బాధ్యతలు మీరు నెరవేర్తించాలని, పెద్ద పాపకి ఏ లో ఏ లోటు రాకుండా, చెల్లెలు లేదు అనే బాధ కలిగించకుండా మీ బాధని లోపల పెట్టుకుని మీరు పైకి నటిస్తూ అయినా బతకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ గిరిజ. ఇంతకంటే నేనేం చెప్పలేనండి. ఒక యూట్యూబర్గా మీరు పడుతున్న బాధ వారం రోజుల నుంచి చూస్తూ వీడియో చేయాలా వద్దా చేయాలా వద్దా అని అనుకుంటున్నాను. ఎదుటి వాళ్ళు మాట్లాడే మాటల్ని మనం పట్టించుకుంటూ ఉంటే ముందుకు వెళ్ళలేము రజిత గారు. అందులో సొంత వాళ్లే మాట్లాడుతుంటే ఎంత బాధ కలుగుతుందో, అనుభవిస్తే కూడా ఎంత బాధ కలిగిస్తుందో, బయట వాళ్ళు ఎవరో ఒకరోజు కనపడతాయి ఆ వీడియోలు, రెండు రోజులు కనపడతాయి, మూడు రోజులు కనపడతాయి, నిజమేంటనేది ప్రపంచం అంతా చూస్తుంది. పాప స్విమ్మింగ్లో దూకేటానికి కూడా ఏ షార్టో వేసుకోకుండా, మోకాళ్ళ దాకా గౌన్లు వేసుకోకుండా, టూర్లు వెళ్ళినా ఈరోజు పిల్లల్లాగా లేకుండా ఫుల్ హ్యాండ్స్ బట్టలు వేసుకుని చక్కగా ఎంతో సాంప్రదాయంగా ఒక doctor వృత్తిలో ఉండి పది మందికి ఉపయోగపడుతూ ఆ స్విమ్మింగ్లో దూకేటానికి కూడా మీ అమ్మాయి ఎంత డిగ్నిటీ మెయింటైన్ చేసిందో, మీ పెంపకం ఎలా ఉందో జనం అంతా చూశారు. ఒక ఇద్దరు మాట్లాడుకునే వీడియో కోసం మీరు ఇంత బాధపడటం నేనైతే కరెక్ట్ కాదు అని చెప్తాను. వాళ్ళకి ఇంకా అవకాశం ఇచ్చిన వాళ్ళు అవుతారు. మీరు ధైర్యంగా ఎదుర్కోండి. మీ అమ్మాయి మీకు ఏవైతే వదిలిపెట్టి వెళ్ళిందో అవన్నీ మీరు సాధిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ బాధని తీసేయలేను కనుక మీకు మంచి మనశ్శాంతి కలగాలని మాత్రం తప్పకుండా కోరుకుంటాను. ఓకేనా అండి?